Hi guys, welcome to Ratna's Paradise. నా హైదరాబాద్లో ఉన్న నా పెంట్ హౌస్ నుంచి మార్నింగ్ టైము సూర్యోదయం అండి. ఎంత బాగుందో కదా, ఎంత అదృష్టమో అనిపిస్తుంది నాకు ఆ సూర్యోదయాలు సూర్యాస్తమయాలు చూడటం అనేది. అపార్ట్మెంట్స్లో వాళ్ళకి కుదరదు కదా, నాది పెంట్ హౌస్ అవటంతో చూడగలుగుతున్నాను. ఇది చూడండి సూర్యాస్తమయం ఎంత బాగుందో చూడండి. ఇంకా నా గార్డెన్ ఇప్పుడు నేను వెళ్ళే ముందు, అమెరికా వచ్చేసే ముందు తీసిన వీడియో ఇది. చూడండి ఎంత చక్కగా జాగ్రత్తగా చూసుకుంటే చిన్నపిల్లల్లాగా అలా పెరిగినాయి మొక్కలు. మొక్కలను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు, ఇక్కడ పిల్లలు గుర్తొచ్చినప్పుడు ఆ వీడియో చూసుకుంటూ ఉంటానన్నమాట. ఆ మొక్కలంటే మొక్కలు నా పిల్లలు అనుకుంటాను, my kids. అందువల్ల ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు, బెంగ వచ్చినప్పుడు వీడియో చూసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు వీడియో కాల్ చేసి చూస్తుంటాను. ఈ మొక్కల కోసం పెంట్ హౌస్ తాళం పనమ్మాయికి ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత మొక్కలకి నీళ్ళు పోసి ఇల్లు అది తుడిచి వెళ్తుంటుంది అనమాట. మంచి అమ్మాయి, బాగా చూసుకుంటుంది మొక్కల్ని, ఇష్టం కూడా తనకి. మొక్కలంటే ఇష్టం ఉన్నాళ్ళే బాగా చూసుకుంటారు కదా, ఏదో మొక్కుబడిగా నీళ్లు పోయటం కాకుండా అలా ప్రేమగా చూసుకుంటుంది అన్నమాట. బాగున్నాయి కదా మొక్కలు, అన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఇక్కడ ఇటువైపు మటుకు గులాబీలు పెట్టాను. ఎదురుగా తలుపు తీయగానే గులాబీలు పూలు పూసి చక్కగా, ఇప్పుడు పూలు తగ్గిపోయినాయి. నా మాలతీలత చూడండి, నన్ను చూడగానే అది పూలు గుత్తులు గుత్తులు పూస్తాయండి. నా వాయిస్ గుర్తుపడుతుంది, నేను వచ్చాను, అమ్మయ్య అమ్మ వచ్చింది అని చెప్పి ఆ మాలతీలత గుత్తులు గుత్తులు పూస్తుంది. అంత కట్ చేసేసాను అంతకుముందు అంతా. చూడండి, ఇది ఒక సెంట్ వాసన వస్తూ ఉంటుంది, చాలా గుత్తులు గుత్తులు పూలు పూస్తాయి అన్నమాట. ఇంకా నేను మార్చి ఎండింగ్లో తీసాను. ఏప్రిల్, మే, జూన్ వరకు ఎండలు ఉంటాయి కదా, ఈ ఎండల్లో ఇంకెలా ఉంటాయో మొక్కలు. నేను కూడా వచ్చేసాను. పని అమ్మాయికి మటుకు రోజు చెప్తుంటాను, నీళ్లు పోసి బాగా చూసుకో అని చెప్పి. అలా హ్యాంగింగ్ బాస్కెట్స్ తగిలిచ్చాను. పైన వాటర్ ట్యాంక్ ఉందన్నమాట. వాచ్మెన్ వాళ్ళు పైకి ఎక్కుతారు, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా సైడ్లో తగిలిచ్చాను అనమాట.
మైసూర్ నుంచి కూడా తెచ్చానండి కొమ్మలు. ఇది చూడండి, ఇది సెంటు మల్లి అంటాము మేము. ఒక్కో చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఈ సెంటు మల్లి నేను వచ్చాక పూలు పూయలేదు. ఇప్పుడు సీజన్ 2-3 సార్లు పూస్తుంది. ఈసారి ఎందుకనో పూలు పూయలేదు, బాగా పెరిగింది. అంటే 2 లైన్లు 3 లైన్లు పెడితే ఏమవుతుందంటే మట్టి పడిపోయి వీళ్ళు సరిగ్గా ఊడవరు కదా. అందుకని నేను ఒకే లైను, నాకు ఖాళీగా ఇష్టం అనమాట. అలా అందుకని ఇలా పెడుతుంటాను. ఒకదాని మీద ఒకటి పడిపోయి ఎట్టు పెట్టి అలాగా నాకు ఇష్టం ఉండదు. కొత్తగా తెచ్చిపెట్టాను ఈ క్రీపర్స్. ఇదిగో ఇప్పుడు పూలు పూస్తుంది. ఇప్పుడు ఎలా ఉందో తెలీదు, ఏప్రిల్లో. మళ్ళీ ఇంకొక మాలతీలత తెచ్చిపెట్టానండి. ఇవన్నీ ఆ కొమ్మలు పెట్టితే వస్తాయి, బాగా మొండివి, వాటర్ పోయిపోయినా సర్వైవ్ అవుతాయి. ఇదేమో రాధా మనోహరం తెలుసు కదా, ఎంత అందంగా ఉంటుందో.
Please subscribe my channel, share and like. Bye.